హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి. బ్లౌజ్కి బొట్ట చేతులు, ఈ బ్లౌజెస్ అయితే చాలా ఇచ్చారు ఈ కస్టమరు. అయితే ఏదైనా సింపుల్గా మోడల్స్ అయితే పెట్టమన్నారండి. నేనైతే సింపుల్గా అని చెప్పి మనం చాలా సింపుల్ అని అనుకుంటాం కానండి, కొన్ని మోడల్స్ చూడడానికి సింపుల్గా కనపడతాయి కానీ చాలా కష్టంగా స్టిచ్ చేసేటప్పటికి చాలా టైం పడుతుంది. అది సింపుల్గా మీకు ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇది హ్యాండ్స్ అయితే ముందు కటింగ్ చేసేసాను. బుట్ట చేతులు అయితే పఫ్ స్లీవ్స్, దానికి నేను మిడిల్లోకి ఇలా చిన్నగా డ్రాప్ లాగా అయితే మార్కింగ్ వేసాను చూసారా. ఇలా మనం కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దదైనా మనం ఇక్కడ కట్ చేసుకోవచ్చండి. ఇది పఫ్ స్లీవ్స్ కాబట్టి మరి పైకి పెట్టినా అంత బాగుండదు కాబట్టి నేను సింపుల్గా తీసుకున్నాను. చిన్న డ్రాప్ అయితే ఇచ్చాను. ఇదిగోండి, ఇది పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాం కదా మనం, అలానే దీన్ని రెడీ చేసుకోవాలి. ఇదేంటంటే క్రాస్ పీస్, మీకు అర్థం కాకపోతే చెప్తున్నాను. క్లాత్ని క్రాస్గా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇలా వన్ ఇంచ్ ఉండేలాగా క్లాత్ని పెట్టేసి కట్ చేయండి. కట్ చేసి మిడిల్లో థ్రెడ్ పెట్టి ఇలా స్టిచ్ చేసేయాలి. ఇప్పుడు మనం పైపింగ్ అనమాట, ఇది పైపింగ్ కోసం ఇట్లాగా దీన్ని లాగితే ఇక్కడ క్లా స్టిచ్ అనేది కొంచెం దగ్గరికి పడుతుందండి, క్లా దగ్గరికి అవుతుంది క్లాత్, పైపింగ్ క్లాత్. కాబట్టి మనం ఏం చేయాలంటే దాన్ని అలా లాగితే స్ట్రైట్ అవుతుంది క్లా, ముడతలు లేకుండా. తర్వాత అది ఏమవుతుందంటే స్టిచ్ చేసిన తర్వాత దగ్గరికి లాగేస్తుంది. కాబట్టి మనం ముందు పైపింగ్ థ్రెడ్ పెట్టి స్టిచ్ చేసిన తర్వాత దాన్ని ఇలా లాగాలి. స్ట్రైట్గా లాగితే స్ట్రైట్గా వస్తుంది క్లాతు. తర్వాత ఇప్పుడు మనం దీని మీద లైనింగ్ మీద పెట్టేసి స్టిచ్ వేయాలి. చూడండి, అటాచ్ చేయాలి దీనికి. ఇక్కడ ఇదిగోండి, ఇట్లా తిప్పాలి అంటే కనుక మనం ఇక్కడ కట్ చేయాలి, దీన్ని కటింగ్ పెట్టాలి కొద్దిగా. మొత్తం కట్ చేయకండి, మళ్ళీ పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా తెగిపోతుంది, కట్ అయిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే కొద్దిగా కటింగ్ పెట్టి దాన్ని పక్కకి క్లా పైపింగ్ని పక్కకి తిప్పేసి మళ్ళీ దాని మీద స్టిచ్ వేసుకోవాలి. థ్రెడ్ పక్కన స్టిచ్చింగ్ పడేలాగా స్టిచ్ వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది. ఈ విధంగా చూడండి, ఇక్కడ ఇంకా క్లాత్ కూడా అటాచ్ చేస్తే, సారీ, ఇక్కడ క్యాన్వాస్ క్యాన్వాస్ వేస్తే స్టిఫ్నెస్ వస్తుంది బ్లౌజ్కి. కానీ ఇది బ్లౌజ్ పీసు మెయిన్ ఫ్యాబ్రిక్ చాలా ట్రాన్స్పరెంట్గా పల్చగా ఉంది కాబట్టి నేను ఇంకేమీ వేయకుండానే ఇలా పైపింగ్ వేసేసాను అనమాట. ఓకేనా, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి.
మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా రివర్స్లో పెట్టాలి. లైనింగ్ని రివర్స్లో పెట్టేసేయాలి. పైపింగ్ అటాచ్ చేసాం కదా, దాన్ని కిందన పెట్టేసి ఇప్పుడు దీని మీద స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లోకి వేసి తర్వాత ఇక్కడ జాయింట్ చేయండి, అటాచ్ చేయండి. నేను పక్కన వేసేసాను చూడండి. ఇదిగోండి ఇక్కడ స్టిచ్ వేసేస్తున్నాను. అంటే కదలకుండా ఉండడం కోసం ఇంకా అటు ఇటు కదపకుండా నేను అక్కడ వేసేసాను చూడండి. ఇలా ఎక్స్పీరియన్స్ ఉంటే మనకి అది సరి చేసుకొని స్టిచ్ చేయటం వస్తుంది. మీకు బిగినర్స్ అయితే కనుక మీరు మిడిల్లోకి స్టిచ్ వేసుకోండి. ఆ చివర ఒకటి ఈ చివర ఒకటి వేసుకుంటే కదిలిపోకుండా ఉంటుంది, క్లాత్ అటు ఇటు జరిగిపోకుండా నీట్గా వస్తుంది. అందులో ఇది బాగా పల్చగా ఉన్న ఫ్యాబ్రిక్ కదా, అందుకు స్మూత్గా ఉంది కాబట్టి ఇది అటు ఇటు జరిగిపోతుంది. తర్వాత లైనింగ్ రెండు కలిపి రివర్స్లో వేసిన తర్వాత బుడగల్లాగా రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? చూడండి ఇక్కడ నేను కత్తిరితో కటింగ్ పెట్టాను చూసారా. మిడిల్లో ఈ మూల మీద పైపింగ్ తిప్పాం కదా చివరిని, అక్కడ కూడా చిన్న మళ్ళీ కటింగ్ పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ పక్కన థ్రెడ్ పక్కన పడేలాగా వేసుకోండి. ముందు స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్చింగ్ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఈ మూల మీద మళ్ళీ ఇక్కడ తి రివర్స్ వేసిన చోట లోపల ఫోల్డింగ్ అయిపోతుంది. కాబట్టి మనం ఇక్కడ పైపింగ్ పక్కన కొద్దిగా చిన్న ఘాటు కత్తిరి ఘాటు పెట్టేస్తే నీట్గా తిరుగుతుంది అనమాట. రివర్స్లో వేసిన తర్వాత ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా మొత్తం లై మెయిన్ ఫ్యాబ్రిక్ వేస్ట్ అంతా కట్ చేసేయాలి. ఇది లోపల ఉన్న ఖర్చు అంతా కటింగ్ చేసేసి మళ్ళీ కత్తిరితో కటింగ్స్ పెట్టాలి. ఓకేనండి, అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్ మీకు. మీరు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి కాబట్టి మీకు ఏదన్నా యూజ్ఫుల్ అనిపిస్తే చూడటానికి వెంటనే చూడడానికి నోటిఫికేషన్లో వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇలా కత్తిరితో కటింగ్స్ ఘాట్స్ పెట్టాలి. ఇప్పుడు పైన ఇలా రివ పైన ఫస్ట్ స్టిచ్ వేస్తాం కదా, అది ఆ స్టిచ్ తీసేసి ఇప్పుడు మనం పైన మళ్ళీ రివర్స్లో వేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇది ఇన్విజిబుల్ పైపింగ్ అండి. మీరు పైపింగ్ వేయటం రాకపోతే ఇలానే సేమ్ ఇంతే ఇన్విజిబుల్ పైపింగ్, లోడ్ పైపింగ్ అంటాం కదా, లోడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది అయితే అర్థమవుతుంది మీకు. ఇది వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో.
ఇప్పుడు వేసింది ఇక్కడ నేను స్టార్టింగ్ చూపించలేదు కదా వీడియోని, కటింగు పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. నార్మల్ మిషన్ మీద, జాక్ మిషన్ మీద ఎలా వేసుకోవాలి అనేది ప్రతిదీ వీడియో అయితే చేశాను, మన ఛానల్లో ఉన్నాయి చూడండి ఇంట్రెస్ట్ ఉన్నవారు. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ వేసుకోవాలి కంపల్సరిగా, ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అటు ఇటు జరిగిపోతుంది, నీట్గా ఉండదు, ఇక్కడ ఫినిషింగ్ నీట్గా ఉండదు. కాబట్టి మనం పైపింగ్ మీద పడకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అర్థమవుతుంది కదా, ఇలా వేసుకోవాలి. స్టిచ్చింగ్ చేయటం, పైపింగ్ చేయటం వేయటం వస్తే మనకి ఇది చాలా సింపుల్గా అవుతుందండి. లేదు పైపింగ్ వేయటం కష్టం అనిపిస్తే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇది మీరు ఇన్విజిబుల్ పైపింగ్ వస్తే కనుక, లేదు అంటే నార్మల్ పైపింగ్ అయినా వేయొచ్చు, కానీ ఆ డ్రాప్ షేప్ని తిప్పేటప్పుడు కొంచెం టెక్నిక్స్ తెలిసి ఉండాలి. ట్రిక్స్ అంటే ఫోల్డింగ్ వేసి క్లాత్ని తర్వాత పైపింగ్ థ్రెడ్ని పెట్టి స్టిచ్ వేస్తాం కదా, అది అంతా కూడా మనకి తెలిసి ఉండాలి. స్టిచ్చింగ్ అనుభవం ఉంటేనే వస్తుంది నీట్గా, లేదు ఇలా వేసుకుంటే నీట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కటింగ్ చేసేసేయాలి. ఖర్చు అంతా కట్ చేసి ఇలా టూ హ్యాండ్స్ని అయితే రెడీ చేసేసుకొని ఇప్పుడైతే డోరీని తిప్పాలి. థ్రెడ్ రెడీ చేసుకోవాలండి, చెప్తాను అది ఎలా అనేది. ఇలా వస్తుంది నీట్గా ఉంది చూసారా. ఇక్కడ ఇలా మనం బటన్ వేసేసుకోవచ్చు, ఏమీ లేకుండా ఇలా బాగుంటుంది. కాకపోతే ఇంకే ఇక్కడ ఓపెన్ కావాలని మళ్ళీ వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు అని చెప్పి నేనేం చేశానంటే డోరీని పెట్టి స్టిచ్ చేశాను. చూడండి ఇదిగో ఇక్కడ మనం క్రాస్గా పైపింగ్కి చెప్పాను కదా, పైపింగ్ వేసుకోవాలన్నా క్లాత్ని ఇలానే క్రాస్గా కట్ చేసుకోవాలి. డోరీ తిప్పాలన్నా సరే కానీ మనకి ఇలానే కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. ఈ విధంగా కట్ చేసిన తర్వాత చిన్నగా పాదం ఎంతైతే ఉందో అంత ఖర్చు పెట్టి లెఫ్ట్ సైడ్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ రెండు జాయిన్ చేస్తూ స్టిచ్ వేయాలి. ఎందుకంటే పాదం ఎంతైతే సింగిల్ పాదం, పాదం అంటే సింగిల్ పాదం ఎంత వెడల్పు ఉంటుందో అంతే ఖర్చు పెట్టండి. ఎందుకంటే మనకి డోరీ సన్నగా రావాలి అంటే కనుక ఇలా వేసుకోవాలి. ఓకేనా? నేను ఇక్కడ మిషన్ సూది ఉంటుంది కదా, మిషన్ సూదికి దారాన్ని ఎక్కించి నాటు వేస్తానండి. దాంతో దీన్ని డోరీని రివర్స్ చేస్తాను, డోరీ రెడీ చేస్తాను. ఎందుకంటే మనకి ఇలానే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. అది కొంచెం మనకి స్టిచ్చింగ్ అనుభవం ఉంటే ఇది కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ దీనికి పెద్ద ట్రైనింగ్ ఏం అవసరం లేదు, చాలా ఈజీగా అయితే డోరీ వచ్చేస్తుందండి. సన్నగా వస్తుంది ఇలా అయితే మనకి.
ఇదిగోండి, స్టార్టింగు దారానికి ముడి వేసాను కదా, అది దానికి స్టార్టింగ్ పైపింగ్ క్లాత్కి గుచ్చేసి దాన్ని ఒకసారి నాటు వేసిన తర్వాత ఇలా లోపల నుండి సూదిని రివర్స్లో పెట్టేసి తీసుకురావాలి. తీసుకొస్తే చాలా ఈజీగా ఇలా క్లాత్ రివర్స్లో రివర్స్లో అయితే వచ్చేస్తుంది. అర్థమైంది కదా? ఇలా అయితే డోరీని రెడీ చేసేసేయాలి. ఇప్పుడు ఇక్కడ నేను క్యాన్వాస్ తీసుకున్నాను, మీరు పేపర్ తీసుకోండి. నాకు పేపర్ లేదు ప్రజెంట్ అయితే, అందుకని నేను క్యాన్వాస్ పెట్టానండి ఇక్కడ. ఓకేనా? చూడండి, ఇక్కడ ఇలా పెట్టేసేసి నేను డైరెక్ట్గా దీని మీద మార్కింగ్ వేసి స్టిచ్ చేద్దాం అనుకున్నాను, కానీ డైరెక్ట్గా వేసాను. అది కూడా చూపిస్తాను మీకు. రెండు విధాలుగా మనం ఇక్కడ స్టిచ్ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ క్రాస్గా పెట్టేశాను. క్రాస్గా పెట్టి కటింగ్ చేస్తున్నాను చూడండి. ఎంత లెంత్ వస్తుందో చూసి ఖర్చు పెట్టి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం ఎన్ని అయితే మనం ఇక్కడ స్టిచ్ వేసుకుంటామో అన్ని పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు అటు నుండి ఇటువైపుకి క్రాస్గా పెట్టేసి ఇటువైపు నుండి స్టిచ్ వేస్తున్నాను. చూడండి, అర్థమవుతుంది కదా? లెఫ్ట్ సైడ్ ఏమో కొంచెం క్రాస్గా పెట్టేసాను అనమాట. లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి డిఫరెన్స్ చూడండి, క్రాస్గా వస్తుంది. రైట్ సైడ్ స్టిచ్ వేస్తున్నాను కదా, ఇదిగోండి ఇట్లా మనం ఇక్కడ మరీ దగ్గరగా కాకుండా మరీ లాంగ్గా కాకుండా కొంచెం మీడియంలో పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. దూరంగా పెడితే అంత బాగుండదండి, ఇలా దగ్గరగానే వేస్తేనే బాగుంది. సింపుల్ మోడల్ అనమాట. చూడడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ స్టిచ్ చేసేటప్పటికి చూసారా ఎంత టైం పడుతుందో. ఇలా డోరీని తిప్పాలి, మనం పైపింగ్ వేసుకోవాలి, మళ్ళీ పైన ఇలా స్టిచ్ వేయాలి. ఓకేనా? ఈ విధంగా మొత్తం అంతా డబల్ స్టిచ్ అయితే వేసుకోండి. కంపల్సరీగా డబల్ స్టిచ్ వేసుకోవాలి మనం. ఇక్కడ ఓన్లీ థ్రెడ్ మాత్రమే ఉంటుంది కాబట్టి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, పేపర్ అయితే దీన్ని రిమూవ్ చేసేయాలి, పేపర్ తీసేసేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
Sleeves designs మనం ఇలా ఈ మెథడ్లో చాలా మోడల్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. సింపుల్గా మిడిల్లో సమోసా మోడల్లో కూడా మనం పెట్టేసి స్టిచ్ చేసుకోవచ్చండి. బటన్స్ లాగా పెట్టేసి తర్వాత ఈ ఇలా సింపుల్గా సింగిల్గా కూడా వదిలి విడిచిపెట్టేసి డ్రాప్ లాగా విడిచిపెట్టి కూడా మనం బటన్ స్టిచ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారండి, ఇక్కడ క్యాన్వాస్ కాబట్టి ఇంత మందంగా ఉంది, లేదు పేపర్ అయితే చాలా ఈజీగా వచ్చేసి ఉండేది. పేపర్ పెట్టేసి స్టిచ్ వేసుకోండి, ఈజీగా వర్క్ అయిపోతుంది. ఓకేనా? ఇదిగోండి సేమ్ ఇదే మెథడ్లో ఇంకో హ్యాండ్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇది పఫ్ స్లీవ్స్ అని చెప్పాను కదా, ఇక్కడైతే పఫ్స్ కూడా కుచ్చు కూడా పెట్టేస్తాను చూడండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ కటింగ్, హ్యాండ్స్ కటింగ్ అయితే చూపించలేదు కదా మీకు, చెప్పలేదు. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే నార్మల్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. బాక్స్లో డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా అయితే ఇది రెడీ చేసాం కదండి. ఇప్పుడు మనం సెకండ్ హ్యాండ్ కూడా ఎలా స్టిచ్ చేయాలో మీకు ఇది వేరే మోడల్లో చెప్తాను చూడండి. ఇలా డోరీని కింద దీని మీద పెట్టేసి స్టిచ్ వేసేసాము. కానీ ఇప్పుడు ఇదిగోండి పైన స్టిచ్ వేసేలా చూపిస్తాను మీకు చూడండి. పెన్నుతో ఇలా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు బ్లౌజ్ పీస్ని తీసేసి దీని మీద మొత్తం ఈ పీసెస్ని కట్ చేసుకోవాలి. డోరీ క్లాత్ని డోరీస్ని కట్ చేసుకోవాలి. కటింగ్ చేసేసుకొని మనకి ఎంత లెంత్ కావాలనేది ముందు స్టిచ్ చేసాం కదా, దాన్ని బట్టి కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇదిగోండి, లేదు ఇక్కడ కటింగ్ కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే మనకి మార్కింగ్ ఉంది కాబట్టి మార్కింగ్ మీద పెట్టేసి ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ క్రాస్గా పెట్టుకోవాలి, క్రాస్గా స్టిచ్ చేయాలి. మార్కింగ్ ఉంది కాబట్టి మార్కింగ్ మీద చాలా ఈజీగా స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. మనకి పెన్నుతో మార్క్ చేసాం కదా, చాలా ఈజీగా ఇక్కడ స్టిచ్ చేసేసుకోవచ్చు.
ఓకేనండి, అర్థమైంది కదా ఫ్రెండ్స్ మీకు. ఇది ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం పైన బ్లౌజ్ పీస్ని పెట్టేసి రెడీ చేసుకున్నాం కదా, బ్లౌజ్ పీస్ పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా అయినా ఈజీగా ఉంటుంది. అలా వేసుకున్నా మీకు అట్లా ముందు ఫస్ట్ స్టిచ్ స్టిచ్ వేసాను కదా, అలా రాకపోతే కుదరకపోతే కనుక ఇలా వేసుకోండి. ఓకేనా? పైన ఇలా స్టిచ్ వేసేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇక్కడ డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు దీనికి కూడా మనం పఫ్స్ అయితే పెట్టేసేయాలి, కుచ్చు పెట్టేసేయాలి. ఇలా నీట్గా రెండింటిని రెడీ చేసేసి కుచ్చు పెట్టేసి హ్యాండ్స్కి షోల్డర్ మీద
ఇలా పఫ్ Sleeves కాకపోయినా నార్మల్గా కూడా పెట్టేసినప్పుడు మనం ఇలా మోడల్ పెట్టుకుంటే, ఇలా డిజైన్ స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పఫ్ పఫ్ Sleeves అయినా పర్వాలేదు, నార్మల్గా హ్యాండ్స్ అయినా మనకి బాగానే ఉంటుంది. ఇలా డిఫరెంట్గా కావాలి అనుకున్నప్పుడు మనం ఇలా మోడల్స్ స్టిచ్ చేసుకుంటే హ్యాండ్స్కి చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి ఇలా వచ్చింది. దీనికి బటన్ వేసుకుంటే ఇంకా బాగుంది. బటన్ వేసాను, తర్వాత అది వేసింది కూడా చూపిస్తాను మీకు. ఇలా ఉంది కదా, బటన్ వేసాక ఎలా ఉందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి బటన్ వేసాను, సేమ్ కలర్ పింక్ కలర్ అయితే వేసాను. చూడండి చాలా బాగుంది. వేసుకుంటే కస్టమర్కి అయితే ఇంకా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.